హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు నా ఛానల్లోకి ఫస్ట్ టైం వస్తే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇచ్చి షేర్ చేయండి కొంతమందికి, మీకు తెలిసిన వాళ్ళకి. తర్వాత ఈ టాపిక్ మీద కామెంట్స్ కూడా చేయండి. అయితే నేను మాట్లాడే టాపిక్ ఏంటంటే ఈ డాక్టర్ హత్య. అసలు ఇలాంటివి అంటే ఇలాంటి దారుణాలు జరగటానికి కొంతవరకు మనం చేసుకున్న పాపాలని చెప్పొచ్చండి. ఏంటి అంటే అప్పట్లో ఏంటంటే ఒక ఆడపిల్లకి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించాలంటే అత్తవారింట్లో కొన్ని అంటే కాన్పులు చేసుకోవాలి, కాన్పులు భరించాలి పుట్టింటి వారు, అయ్యే ఖర్చు, తర్వాత వాళ్ళకి అన్ని పెట్టుబడులు పెట్టాలి ఆడపిల్లకి అని చెప్పి ఆడపిల్లల్ని కనటమే పాపము అన్నట్టు, ఆడపిల్లల్ని కంటే నష్టపోతాం అన్నట్టుగా ఆలోచించేవారు ఒకప్పుడు. ఇలా ఆలోచించి ఏం చేశారంటే ఆడపిల్లల్ని కడుపులోనే చంపేశారు అబార్షన్స్ పేరుతో. ఈ విధంగా సమాజంలో ఆడపిల్లలు చాలా తక్కువైపోయారు అని చెప్పొచ్చు. ఎప్పుడైతే ఆడపిల్లల్ని అలా చంపేశారో ఇప్పుడు పెళ్ళిడికొచ్చిన అబ్బాయిలు, ఇప్పుడే కాదు కొంతకాలంగా పెళ్ళిడికొచ్చిన వాళ్ళకి పెళ్ళిళ్ళు లేవు, సింగిల్గా మిగిలిపోయారు, అమ్మాయిలు దొరక. అంటే అబ్బాయిలు 100 మంది ఉంటే అమ్మాయిలు 60 మంది, ఇంకా తక్కువ కూడా ఉండొచ్చు. అంత ఉంటే మరి మిగతా 40 మంది పరిస్థితి పెళ్ళి లేదు. అలా అని నేను వీళ్ళు చేసే తప్పుల్ని నేను సమర్థించటం లేదు. మనం చేసిన తప్పులే కొంతవరకు ఇది కారణం కావచ్చు నాకు అనిపించింది. తర్వాత ఇంకోటి ఏంటంటే చట్టాలు కూడా చాలా కఠినంగా ఉండాలి. ఇప్పుడు కఠినమైన శిక్షలు వేసినా కానీ అది సరిపోవట్లేదు, వాళ్ళకి భయం లేకుండా పోయింది. భయం లేదు, ఏం కాదులే అన్న ఇది అనమాట. అయితే ఏంటంటే ఆ శిక్షలు కూడా ఎలా ఉండాలంటే ఒక తప్పు జరిగినప్పుడు నెలలు నెలలు ఎంక్వైరీ పేరుతో నెలలు నెలలు టైం తీసుకుని టైం ఇస్తూ మెల్లగా పొడిగిస్తూ ఉంటే నేరగాళ్ళు, ఇలాంటి నేర ప్రవృత్తిలో బ్రతుకుతున్న ఈ నేరగాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే, ఆ తప్పు రుజువైనప్పుడు కదా మాకు శిక్ష పడేది, అప్పుడు చూసుకుందాంలే అన్నట్టుగా నేరాలు చేయటానికి భయపడటం లేదు, తెగిస్తున్నారు ఇలాగ సమాజం మీద. చిన్న బిడ్డలు, ముసలి వాళ్ళని ఇది లేకుండా అందరినీ, వయసుకొచ్చిన పిల్లల్ని దగ్గర నుంచి ఎవరిని వదలటం లేదు. ఒక ఆడపిల్లని కంటే ఆడపిల్లల మీద ఎంత ఆశలు ఉంటాయండి తల్లిదండ్రులకి.
ఒక్కొక్కళ్ళైతే ఒక్కళ్ళే ఉంటారు ఆడపిల్లలు పాపం. వాళ్ళ మీద ఎంతో ఆశ పెట్టుకుని పెంచుకుంటారు. పెంచుకుని ఒక వృద్ధాప్యంలో నా బిడ్డలే కదా నాకు సపోర్ట్ అనే ఉద్దేశంతో పెంచుకుంటారు చాలామంది. పెంచుకున్నప్పుడు ఇలాంటి అఘాయిత్యం అలాంటి ఫ్యామిలీలో జరిగితే వాళ్ళ పరిస్థితి చెప్పండి ఇక ఎలా ఉంటుందో. దిక్కులేని వాళ్ళు అవుతారు కదా వృద్ధాప్యంలో. వాళ్ళ బాధ ఎలా ఉంటుందండి? బ్రతికినన్ని రోజులు నా బిడ్డ ఇలా అయిపోయిందనే ఇదితోనే కూలిపోతారు తల్లి తండ్రి. అంటే ఇలాంటివి జరిగినప్పుడు రోజుల్లోనే వెంటనే ఈ ఏదైతే ఎంక్వైరీ రోజుల్లోనే ముగించేసి రుజువు చేసి వెంటనే ఆ తప్పుల్ని శిక్ష మాత్రం వెంటనే అమలు జరపాలి. ఎలాంటి శిక్ష ఉండాలంటే ఆ అమ్మాయిని చనిపోయేటప్పుడు ఎంత హింసించి చంపారో అంతగా హింసించి చంపాలి ఆ వ్యక్తుల్ని. అలాగ చంపితే ఏమవుతుందంటే అది కూడా పబ్లిక్గా జనాలు చూస్తుండగా చేయాల పని. లైవుల్లో ఇచ్చి ఆ మనిషిని ఎలా చంపారో చూపించి చంపాలి. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఇలా ఈ ఒక శిక్ష జరిగి పడినప్పుడు ఎలా ఏం జరుగుతుంది అనేది అందరూ చూస్తారు. ఇలాంటివి ఆ చూసి అందరూ ఎప్పుడైతే చూస్తారో ఆ నేరం చేయాలనే ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఆ హింస అనేది వాళ్ళు పెట్టే హింస అలా ఉండాలన్నమాట. శిక్షల్లో ఉండాల్సినవి ఇవి. ఆ శిక్ష అంత బాగా ఉంటే, ఎంత బాగా ఉంటే అంత బాగా భయపడే అవకాశం ఉంటుంది. ఉరి తీయటం కాదండి, వాడికి బాధ అంటే ఏం తెలియదు కదా, సింపుల్గా చనిపోతాడు కదా. బాధ పెట్టి హింసించి హింసించి చంపాలండి ఇలాంటి వాళ్ళని. తర్వాత ఇలాంటి ఈ బిడ్డ ఎవరైతే ఈ సమాజం మీద ఇలాంటి పెంపకం పెంచి సమాజం మీద వదిలేశారో ఆ తల్లిదండ్రులకు కూడా శిక్షలు పడాలి. వాళ్ళకు కూడా జైలు శిక్ష పడాలి కొన్నాళ్ళు. ఎందుకంటే పెంచిన తప్పు కదా వాళ్ళది, వాళ్ళకు కూడా శిక్షలు పడాలి. పడితే ఏమవుతుందంటే ఇంకొకసారి ఇలాంటి తప్పు చేయాలంటే కూడా ఆలోచించే పరిస్థితి వస్తుంది. అసలు ఏంటండి, పొద్దున లేస్తాం, ఏ పక్కన ఎవరు చనిపోతారో, ఎక్కడ ఏం వినాల్సి వస్తుందో అన్నట్టుగా తయారయ్యారండి. చిన్న బిడ్డలనేది తేడా లేదు కదా, వాళ్ళకి ఏం తెలుసండి? చిన్న చిన్న పిల్లలు, 4 ఇయర్స్ పిల్లలు, 5 ఇయర్స్ పిల్లలు, పుట్టి పుట్టకుండానే పసిగుడ్డుల్ని ఎటుపోతుందండి ఈ సమాజం? రక్తపు ముద్దల్ని కూడా వదలట్లేదు కదా కామాంధులు.
ఇలాంటి పాపం చేసిన వాళ్ళని శిక్ష ఎంత కఠినంగా ఉంటే అంత నేరాలు తగ్గే అవకాశం ఉంటుందండి. గవర్నమెంటు టైం ఎక్కువ పొడిగించకుండా ఇలాంటి వాటి మీద, ఈ కేసుల మీద ఎక్కువ టైం ఇచ్చేసి వెంటనే వీటి మీద తీర్పులు వస్తే, శిక్ష అమలు జరిగితే అది కూడా చాలా కఠినంగా ఉండాలి. విదేశాల్లో కొన్ని కొన్ని కంట్రీస్లో మనం వింటుంటాము, లేడీస్ వైపు కన్నెత్తి చూడాలంటే కూడా భయపడే పరిస్థితి కొన్ని కంట్రీస్లో ఉంది. అలాంటి పరిస్థితి మన సమాజంలో కూడా ఉంటే బాగుంటుందండి. అలాంటి భయము ఇది లేదు మన సమాజంలో. అంటే అమ్మాయి బయటికి వెళ్తే ఇంటికి వచ్చే వరకు నమ్మకం లేదు. ఒక ఆడపిల్లని కనాలంటే ఇంతకుముందు కట్న కానుకలు ఇవ్వాలి, దీనికి పెట్టుబడి పెట్టాలనే ఒక ఆలోచన, టెన్షనే ఉండేది తప్ప వేరే టెన్షన్ ఉండేది కాదు. ఇప్పుడు కొత్తగా ఇది మొదలైంది. అమ్మాయిని కంటే ఆ అమ్మాయి బయటికి వెళ్తే సురక్షితంగా వస్తుందా రాదా, అసలు ఆడదైతే సురక్షితంగా ఉంటుందా లేదా అని ఒక భయం పట్టుకుంది తల్లిదండ్రులకు. ఆడపిల్లల్ని కనొద్దనే ఒక భయం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితికి వస్తుంది. అలాంటి పరిస్థితులు తెస్తున్నారు ఇలాంటి మూర్ఖులు. వీటిని సమాజం కూడా ఖండించాలండి. ఎవరైతే కో యూట్యూబర్స్ ఉన్నారో వీటి మీద వీడియోలు చేయండి, ఈ టాపిక్ మీద వీడియోలు చేయండి దయచేసి. వెంటనే శిక్ష అమలు జరపాలి, ఆడవాళ్ళకి రక్షణ కల్పించమని చెప్పేసి వీడియోలు చేయండి దయచేసి. కొంతమందికి షేర్ చేయండి ఈ వీడియో కూడా, ఇంకా కొంతమందికి ఈ వీడియో షేర్ చేయండి దయచేసి. శిక్షలు కఠినంగా జరగాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తే బాగుంటుంది గవర్నమెంట్ని. ఎందుకంటే మన ఆడవాళ్ళకి రక్షణ లేకుండా పోయిందండి. ఓకే అండి, నాకు తెలిసినంతలో నేను మాట్లాడాను. నా బాధ నేను ఎలా మాట్లాడాలో అర్థం కాక ఇలా వచ్చి మాట్లాడాను. Okay friends, bye, thank you.